నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః అమ్మ. అమ్మ, మనకు వరలక్ష్మి వ్రతం ఇంకా ఎన్ని రోజులు లేదు, ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మనకు మూడవ వారం చేసుకోబోయే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం అనగానే ప్రతి ఒక్కరిలోనూ చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్న వ్యవస్థ ఏమో ఇదంతా కూడా, అంటే ఇప్పటి వరకు చేసుకోని వాళ్ళు ఈ ఆలోచన వస్తుంది. నిజంగా అమ్మవారిని ఉద్దేశించి చేసుకోవాలని ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా అమ్మో ఇంత ఖర్చు మనం ఎక్కడ పెడతాము అని చెప్పి దూరంగా ఉండిపోయే వాళ్ళు కూడా ఉన్నారు పూజ చేసుకోకుండా. ఒక అంటే చాలా తక్కువ బడ్జెట్లో అందరూ కూడా చాలా సంతృప్తిగా భక్తితో ఈ పూజ చేసుకునే విధానం ఏదైనా ఉంటే వివరించండి.
తప్పకుండా తెలియజేస్తానమ్మా. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. చాలా తక్కువ ఖర్చుతో వరలక్ష్మి వ్రతం. నేను ఒక 150 రూపాయల ఖర్చుతో వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చని ఇంతకు ముందు చెప్పడం జరిగింది. కొన్ని ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఓకే, అమ్మ, ఎలా అంటే 150 రూపాయల అంత తక్కువ ఖర్చుతో వీలవుతుందా నిజంగా?
ఎలాగా అంటే అమ్మా, ముందు ఎలాగా ఎందుకు చెప్పాను అనే దానికన్నా ముందు అసలు మన ధర్మం ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ చాలా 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 మంది అసలు మన ధర్మాన్ని వదిలి పరధర్మం వైపు వెళ్ళిపోతున్నారు. ఇందులో మనం వాళ్ళని మన ధర్మంలోకి మళ్ళీ తిరిగి తెచ్చుకోవాల్సిన బాధ్యత మన అందరి భుజస్కంధాలపై ఉంది.
అంతే.
చాలా మంది పూజలంటే చాలా నియమనిష్టలు, అలాగే చాలా ఖర్చుతో కూడుకున్నవి, శ్రమతో కూడుకున్నవి అని చెప్పి సామాన్యులు, నేను చెప్పేది ఉన్నత వర్గం వారి గురించి కాదు, డబ్బు ఖర్చు పెట్టగలిగే వారి గురించి కాదు. ఎందుకంటే ఇప్పుడే చెప్పాను, నేను ఏం చెప్పినా మన ధర్మాన్ని కాపాడే విధంగానే ఉంటాయి. సామాన్యులు మళ్ళీ తిరిగి మన ధర్మంలోకి రావాలి అంటే మనం కొంత వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ఉండాలి.
అవునమ్మా.
పూజ అంటేనే భయం వేసేలా ఉంటే ఎవరు చేసుకుంటారమ్మా?
అంతే కదా అందరికీ అవకాశం ఉండాలి కదా అంత ఖర్చు పెట్టడానికి.
కదా. ఇప్పుడు పూజ అంటే అన్ని వర్గాల వారికి చెందింది కదా. ఎక్కడి నుంచి? మన ఉన్నత వర్గం నుంచి మన ఆఖరికి పారిశుద్ధ కార్మికుల దగ్గర నుంచి ప్రతి స్త్రీ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి.
అవునమ్మా.
ఇప్పుడు వాళ్ళు వేలల్లో ఖర్చు పెట్టి పూజ చేయగలరా?
చేయలేరు.
చేయలేక ఏం చేస్తున్నారు? మతం మారిపోతున్నారు.
వాస్తవం. అంటే ఈ పూజలు చేయాలంటే ఖర్చు ఎక్కువ, నియమాలు పాటించాలి, మళ్ళీ పాటించకపోతే అదేమైనా మళ్ళీ దోషము, ఇలాంటి భయాలు మూఢనమ్మకాలు
ఇంకా తెలుసా అమ్మా, పక్కింటి వాళ్ళు బాగా చేసుకున్నారు, మనం చేసుకోలేకపోయాం, ఇవన్నీ మనకి ఎందుకు వచ్చిన తలనొప్పులు అని ఏం చేస్తున్నారు అంటే స్లోగా స్లోగా మన ధర్మాన్ని వదిలి పక్క ధర్మాన్ని పట్టుకుని వేళ్లాడుతున్నారు, అక్కర్లేని ధర్మాల వైపు వెళ్ళిపోతున్నారు.
అవును అవునమ్మ, వాస్తవం.
ఇక అలాంటి పరిస్థితి ఇంకా ఇక్కడ అంటే చాప కింద నీరులా చాలా ప్రమాదంలో ఉన్నప్పుడు కూడా మనం నిజాన్ని నిర్భయంగా చెప్పకపోతే ఎలా అమ్మా? నేను చెప్పింది సామాన్యుల కోసం. డబ్బులున్న వాళ్ళు ఎన్నైనా ఖర్చు పెడతాను, ఏమైనా చేస్తారు.
అంతే. అంతే.
ఇక 150 రూపాయల్లో పూజ చేయవచ్చా? ఖచ్చితంగా చేయవచ్చు. పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటమ్మా? ఒక కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, పువ్వులు, అంతే కదా.
పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, పూలు. అవును.
చిన్న దండ, ఇంతకు మించి ఏం కావాలి?
అంతే. అవును.
వరలక్ష్మి వ్రతం అంటే ఏం కావాలి? ముందు కలశం ఏర్పాటు చేసుకోవాలి. అసలు ఎలా మొదలు పెట్టాలో ఒకసారి చెప్పాను ఇంతకు ముందు పూర్వం. కాస్త ఆవు పేడతో అలకాలి, చిన్న పీట వేయాలి, కొన్ని బియ్యం పోయాలి, దాని మీద కలశం పెట్టాలి, పంచపల్లవాలు ఏర్పరచాలి. ఇంతే కదా నేను చెప్తా.
అంతే. అంతే.
చెప్పినప్పుడు ఈ కలశం చెంబు మన దగ్గర ఇదివరకు ఉండనే ఉంటుందిగా.
అవును.
ఎవరి దగ్గర ఏది వీలైతే అదే పెడతారు, అంతే కదమ్మా.
అంతే.
లేదా ప్రతి సంవత్సరం కొత్తది కొనుక్కోవాలని నియమం ఎక్కడా లేదు కదమ్మా.
అవును. అవును.
లేదు కదా. కలశం మీద కొబ్బరికాయ కొత్తది మాత్రమే కొత్తది కొనుక్కోవాలి, అంతే కదా.
మారిస్తే అంతే, అదొక్కటే మార్చేది.
చెంబు పాతదైనా పర్వాలేదు, ఆ చెంబు పాతదే కొనుక్కుంటారు, పాతదే పెట్టుకుంటారు, ప్రతి సంవత్సరం కొనుక్కోవాలని లేదు.
అంతే.
ఈ కొబ్బరికాయ ఖరీదెంత? నాకు తెలిసి 25 రూపాయలు అనుకుందాం.
20 30 మహా అయితే. అంతే.
పోని 25 రూపాయలు. కలశం మీద మనం పెట్టేటటువంటి జాకెట్ పీస్ ఏదైతే ఉందో, జాకెట్ ముక్క, ఎంతమంది మనకు బొట్టు పెట్టిస్తూ ఉంటారు?
అవును.
అవన్నీ ఏం చేస్తాం? పక్కన పెడుతూ ఉంటాం కదా.
అవి ఉపయోగించొచ్చా అమ్మా కలశంకి?
తప్పకుండా, తప్పకుండా ఉపయోగించవచ్చు.
ఓకే.
కొత్తదే తేవాలని ఏం లేదమ్మా. మన దగ్గర ఏది లభ్యమైతే అదే. కొనగలిగే స్తోమతున్న వారి గురించి నేను ఇక్కడ మాట్లాడడం లేదు.
అదే.
అసలు సామాన్యంగా పూజ ఇలాగే చేసుకోవాలి. నువ్వు కొనగలిగితే ఎన్నైనా కొనొచ్చు, ఎన్ని కొన్నా తక్కువే భగవంతుడికి కదా.
అంతే. అవును. అంతే.
పోని జాకెట్ ముక్క కొనుక్కున్నా ఎంత ఉంటుందమ్మా? 50 నుంచి 60 రూపాయలు ఒక జాకెట్.
అంతే. అంతే.
ఎంత అయింది? 85 రూపాయలు. ఒక చటాక్ పువ్వులు 105 రూపాయలు. ఎంత అయిందమ్మా? ఒక మాల 30 రూపాయలు మాల పెట్టుకున్నా 135 రూపాయలు.
అవును.
పసుపు కుంకుమ ఇంట్లో ఉంటాయి, అగరబత్తులు ఇంట్లో ఉంటాయి.
అవును.
150 రూపాయల్లో పూజ అయిపోయిందా లేదా?
అంతే. <laughs> అయిపోయింది.
ఒక అర డజన్ అరటిపళ్ళు పోనీ 200 వేసుకోండి.
అవును.
ఒక అర డజన్ అరటిపళ్ళు ఒక 35 నుంచి 40 రూపాయలు వేసుకోండి. ఎంత చూసుకున్నా 200 రూపాయల్లో సామాన్లన్నీ అయిపోయలేదా?
లోపే. అవును.
ఇప్పుడు పూజ చేసుకోవచ్చా వద్దా?
చేసుకోవచ్చు.
మనం కల్పోక్త ప్రకారం యథావిధిగా కలసం పెట్టి పూజ చేసుకోవాలని మనకు చెప్పినప్పుడు ఇంతలోనే పూజ చేసుకోవచ్చు, చింత లేకుండా.
ఎటువంటి చింత లేకుండా మళ్ళీ. అవును.
అందరూ 2 రూపాయలు పూజ చేసుకునేవారు, 5 రూపాయలు పూజ చేసుకోమని చెప్పేవారు.
ఆ!
ఇలా ఎలా చేసుకుంటారు 150 రూపాయల్లో?
హ్మ్.
నేను ధర్మం వైపు మళ్ళీ తిరిగి తీసుకువచ్చే ప్రయత్నం.
అవును.
మన ధర్మములో చెప్పిన విషయాలు మాత్రమే, ఎక్కడా మన ధర్మంలో ఏ వ్రతాలు ఖరీదైనవని చెప్పలేదు, ఆర్భాటంగా చేయమని చెప్పలేదు.
హ్మ్.
ఇక్కడ నేను చెప్పిన ఇంకో విషయం, ఎక్కడా నేను అలంకారాలు వద్దని చెప్పలేదు.
ఆ!
అలంకారాలు ఏవి వద్దన్నాను? కాళ్ళు చేతులు దేనికి దానికి విడదీసినవి అతికించివి పెట్టద్దన్నాను.
అతికించినట్టుగా ఉండేవి వద్దన్నారు. అవునమ్మా, వాస్తవం.
అందుకే వీడియో మొత్తం చూడాలి చూసేవాళ్ళందరూ. అలంకారాలు ఎక్కడా వద్దని చెప్పలే. మీరు ఎంత అలంకారమైనా చేసుకోండి.
అవును.
అలంకారంలో కూడా ఏం కావాలమ్మా? ప్లాస్టిక్ పూలు కావాలా? జీవం లేనివి కాదు కదా.
అవసరం లేదు.
చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమప్రియ కదా అమ్మవారు.
అవును, అవును.
అలాంటప్పుడు నువ్వు ప్లాస్టిక్ పూలు ఎలా వేలాడదీస్తాను దానికి?
అంతే కదా.
దానికి ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టాలి?
అవును.
చక్కగా మామిడి తోరణాలు, బంతి పూలు ఎన్నైనా కట్టుకోండి, అది మీ ఇష్టం.
మనకు సహజంగా దొరికేవి ఎన్నో ఉన్నాయి. ఒకవేళ పూలు కొనుక్కొచ్చే స్తోమత లేకపోయినా ఎక్కడో పక్కింట్లోనో అక్కడో ఇక్కడో అడిగి తెచ్చుకునైనా చేసుకోవచ్చు.
ఉన్నాయి కదా! ఆ! చేసుకోవచ్చు కదమ్మా!
అవకాశం ఉంది.
ఇక్కడ పూజలో భక్తి చేసుకోవాలనే దాన్ని ఏమంటారు, ఆసక్తి చాలా అవసరం.
ఆసక్తి ఉండాలి. అవును.
దానికి డబ్బు ఎంత వెచ్చిస్తున్నాము అనేది అవసరం కాదు. ఈ విషయంగానే సామాన్యులు కూడా పూజ చేసుకోవాలి అనే సంకల్పంతో నేను చెప్పినదే ఈ 150 రూపాయల లో పూజ పూర్తవుతుందని చెప్పడం అన్నమాట. నిజంగా కూడా అంతే అవుతుంది కదమ్మా.
అవుతుంది.
ఇక నివేదనకు వస్తే చాలా రకాలు చేయవలసిన పని లేదు కదా.
అంతే.
వారికి స్తోమత లేరు, అన్నం వండుకుంటారు, అందులో ఇంత పెసరపప్పు, జీలకర్ర, ఉప్పు, మిరియాలు వేస్తే పులగం అయిపోయింది.
ఓకే. అమ్మవారికి ఎంతో ప్రీతి.
బెల్లం ఇంట్లో ఉంటుంది. లేదు రోజు ప్రతిరోజు టీ తాగడానికి పాలు కొనుక్కుంటాంగా, అది ఇంత క్షీరాన్నం చేస్తారు.
అవును. అవును. అంతే.
ఇది ఇప్పుడు ఖర్చుతో కూడుకున్న విధి విధానాలు ఏమున్నాయమ్మా ఇందులో?
ఏమీ లేదు. అంటే మనం ఆడంబరంగా చెయ్యాలంటే లేనిపోని అన్ని కొనాల్సి ఉంటుంది కాబట్టి ఖర్చు.
ఏమీ లేదు. ఉంటుంది కదా! అందా?
ఉన్న దాంట్లోనే మనం చేసుకోవాలంటే మీరన్నట్టుగా సరిపోతుంది మీరన్న ఖర్చు.
ఆ! చాలు ఖర్చు. సామాన్యులు కూడా చేసుకోవాలమ్మా. భయపడే విధంగా పూజలు ఎప్పుడూ ఉండకూడదు. ఇప్పుడు ఒకటే అమ్మా, నన్ను విమర్శించడం మానేసి ముందు తెలుసుకోవాల్సింది ఏంటి తెలుసా? మన ధర్మం వీడి పక్క ధర్మాలకు వెళ్ళిపోతున్న వాళ్ళని మన ధర్మంలోకి తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేయండి.
అవును.
నేను వాళ్ళందరినీ కూడా మనం ఉత్తేజపరిచి మళ్ళీ మన ధర్మంలోకి తిరిగి తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మమే నేను రక్షిస్తుంది.
అవునమ్మా.
ఎందుకంటే అమ్మా చూడండి, ఈవేళ హిందువుగా ఉన్నవారు, ఇది టాపిక్ కాకపోవచ్చు కానీ తెలుసుకోవాలి అందరూ.
అవును. అవును.
ఈవేళ మా హిందువుగా ఉన్నవారు రేపు హిందువుగా ఉన్నారని గ్యారంటీ ఇవ్వగలరా?
లేదు.
పక్క ఇంట్లో ఉన్న మన హిందువులమే పక్క హిందూ మతం మారిపోతుంటే పట్టించుకోలేని స్థితిలో ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోవడం మానేసి మన ధర్మం వైపు, మన ధర్మంలోకి తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మ, సాధారణంగా అమ్మవారిని మనం ఎలా తోస్తే అలా పిలుచుకుంటూ ఉంటాం. అమ్మవారికి 1000 నామాలు.
అవును,
మరి ఈ 1000 నామాలతో గనక మనం అమ్మవారిని పిలుచుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుందంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అసలు ముందు 1000 అనే దానికి అర్థం తెలిస్తే అక్కడ 1000 ఉన్నాయో ఏమున్నాయో అర్థమవుతుంది.
అసలు సంస్కృతం ప్రకారము సహస్రము అనేది అనంతవాచి. సహస్రం లెక్కలేనన్ని.
లెక్కలేనంత. ఆహా!
ఎందుకంటే చూడండి, విష్ణుమూర్తిని కూడా సహస్రశీర్ష పురుష అంటూ ఉంటారు. అంటే 1000 తలల పాము మీద పవళిస్తూ ఉంటాడు. అంటే అక్కడ సహస్రము అంటే 1000 అని కాదమ్మా అర్థము, అంతులేనటువంటి నామాలు, అనంతమైనటువంటి నామాలు.
ఓ.
అందుకే మీరు అమ్మవారిది అడిగారు కాబట్టి నేను చాలా తెలియజేయాలనుకుంటున్నాను. ఇది లలితా సహస్రనామము అంటే రహస్యనామ స్తోత్రము. ఇక్కడ సహస్రము అనే పేరు వచ్చింది అంటే ఒక 1000 నామాల్లో అనంతమైనటువంటి నామాలు పొందుపరిచారు కాబట్టే దాన్ని రహస్యనామ స్తోత్రము అన్నారు.
ఓకే. ఓకే.
అంటే చూడండి, శ్రీమాత దగ్గర నుంచి మొదలు పెడితే శ్రీ శివ శివశక్తైక్య రూపిణి లలిత వరకు కూడా 1000 నామాలు. 180 నామాల్లో అనంతమైనటువంటి శక్తి, అనంతమైనటువంటి నామాలు దాగి ఉన్నాయి. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్పుకుందాం.
అమ్మా.
మాత అనే నామానికి అర్థం శ్రీమాత కదా, మాతకు అర్థం చెప్పుకుందాం. మాతని అమ్మా అని పిలుస్తాం, అవునా?
అవును.
దాని తర్వాత మాత అని కొన్ని సందర్భాల్లో పిలుస్తూ ఉంటాం.
పిలుస్తూ ఉంటాం.
అంటే ఇక్కడే మనం 2 వర్షన్స్ చూసాం. కొన్ని కొన్ని దాంట్లో మాయి అని పిలుస్తూ ఉంటారు, కొన్ని భాషల్లో మా అని పిలుస్తూ ఉంటారు. అంటే చూడండి, ఒక అమ్మకే ఏ భాషలో తీసుకున్నా అన్ని రకాల నామాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అంటే ఒక అమ్మ అనే పదానికే ఇన్ని ఉన్నప్పుడు అమ్మవారి నామాలు 1000లో ఎన్ని ఉంటాయి?
అంతే కదా!
అంటే ఎన్ని మంత్రాలమ్మా, ఒక్కొక్క ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క బీజాక్షరం. ఇవన్నీ మనం అందరూ బీజాక్షరాలు చదవలేరు కాబట్టి ఎంతో విశేషంగా మనకి చదువుకోవడానికి వీలుగా ఇవన్నీ అందించారు. అందుకే ఏ పారాయణైనా చేసేటప్పుడు చాలా భక్తి శ్రద్ధగానే చేయాలి.
పారాయణ అన్నారు, మరి అసలు ఏంటి పారాయణ అంటే? నామం తలుచుకోవడమే పారాయణ, ఇంకా విశేషంగా ఏదైనా చేయాల్సి ఉంటుందా?
పారాయణ అంటే ఏంటి చూడండి, మనకి సంవత్సర కాలంలో 6 నెలలు ఉత్తరాయణము, 6 నెలలు దక్షిణాయనంగా విభజించుకుని మనం చదువుకుంటూ ఉంటాం సంకల్పంలో.
అవును.
చదువుకున్నప్పుడు అక్కడ కూడా చూడండి ఆయనము అని వచ్చింది. ఆయనము అంటే ప్రయాణము.
ఓహో!
ఉత్తరానికి ప్రయాణము, దక్షిణానికి ప్రయాణాన్ని దక్షిణాయనము, ఉత్తరాయణము అంటూ ఉంటాం.
ఉత్తరాయణ. అవును.
ఇక్కడ పారాయణ అంటే అర్థమండి, ఇక్కడ కూడా ఆయన వచ్చింది కదా, పారా ప్లస్ ఆయన పారాయణ.
అవును.
యువతల ఒడ్డునున్న మనల్ని అవతల ఒడ్డుకి తీర్చేదే పారాయణ. అంటే ఇక్కడ ఉన్న మనల్ని భగవంతుడి దాకా తీసుకెళ్లేదే పారాయణ.
ఓ.
అంటే మనం ఎంత శ్రద్ధగా ఉండాలి.
అవును.
పైగా యుగానికి ఒక ధర్మం ఉంటూ ఉంటుందమ్మా. ఇది మనది కలియుగం. త్రేతాయుగంలో ఒక ధర్మం, కృతయుగంలో తపస్సు.
అవును.
భగవంతుడు పిలిస్తే పలికేవారు. ఎక్కడ చూసినా తపస్సే. అక్కడ అసలు అధర్మం అంటూ లేదు. దేవుళ్ళు వచ్చి ఇలా కూర్చుని మాట్లాడుతూ ఉండేవారట కృతయుగంలో.
ఆహా!
త్రేతాయుగానికి వచ్చేసరికి యజ్ఞయాగాది క్రతువులు చాలా ఎక్కువ ఉండేది. జపం, యజ్ఞయాగాది క్రతువులు చాలా ఎక్కువ ఉండేది. ఇక ద్వాపర యుగానికి వస్తే చూడండి, కృష్ణుడు ఎప్పుడూ కూడా ధ్యాన ముద్రలో ఉంటాడు. అంటే ఆ యుగ ధర్మం ధ్యానం.
ధ్యానం.
ధ్యానం, యజ్ఞయాగాది క్రతువులు కూడా అది వదలలేదు, దానితో పాటు ధ్యానం.
ఉన్నాయి, ఓకే.
అందుకే ఈ ధ్యానాన్ని మనకి నేర్పిన గురువు కాబట్టే కృష్ణం వందే జగద్గురువు.
ఓ.
మనకి ఎన్నో విషయాలు యజ్ఞయాగాది తపస్సులతో పాటు ఇంకా ఉంది అని చెప్పే విషయాన్ని మనకి తెలియజేసిన గొప్ప గురువు కృష్ణుడు.
అవును.
తర్వాత మన కలియుగానికి ధర్మం నామపారాయణ. ఒక నామం నువ్వు స్మరిస్తే చాలు నీకు మోక్షాన్ని ఇచ్చేస్తానని చెప్పి యుగ ధర్మం. కానీ మన నామం ఎలా చేయాలి? ఇప్పుడు అన్న నేను ఇక్కడ కూర్చున్నానమ్మా, శ్రీహరి శ్రీహరి అంటాను, లేకపోతే ఓం మహాలక్ష్మి అన్నాను, ఓం నమో నారాయణాయ అన్నాను, మరి నాకు మోక్షం వచ్చేసిందా?
<laughs>
కాదు కదా. ఎప్పుడైతే నీ త్రికరణ శుద్ధిగా ఒక్కసారైనా నామాన్ని పలుకుతావు, అందుకే 1,00,000 కుంకుమార్చన చేస్తూ ఉంటారు మన చేత, 1,00,000 బిల్వాలతో అర్చన చేయిస్తూ ఉంటారు. అంటే 1,00,000 పత్రి పూజ.
అంటే లక్షలో ఒక్కసారైనా మనం అలా త్రికరణ
అంటే 1,00,000 బిల్వాలు నువ్వు భగవంతుడికి సమర్పిస్తున్నప్పుడు ఒక బిల్వమైనా నువ్వు త్రికరణ శుద్ధితో నువ్వు సమర్పిస్తే నేను పుచ్చుకుంటా అని భగవంతుడు ఎదురు చూస్తూ ఉంటాడు.
ఏంటమ్మా అసలు త్రికరణ శుద్ధి అంటే ఏంటి?
మనోవాక్కాయ కర్మలు, మనస్సు వాక్కు కర్మ, మనస్సును బట్టి వాక్కు, వాక్కు నుంచి కర్మ. మనస్సు అంటే మన ఆలోచనే అనుకోండి, మన ఆలోచనకి ప్రతిరూపమే మనస్సు. నేను ఇదివరకు కొన్ని వీడియోస్లో, ఇదివరకు వేరే ఛానల్స్లో కూడా చెప్పాను, అసలు మనస్సు అనేది ఎక్కడుంది? మనకి ఇన్ని స్కానింగ్లు చేస్తాం కదా, డాక్టర్ దగ్గరికి వెళితే ఏవో ఎక్స్రేలను స్కానింగ్లో చేయిస్తూ ఉంటాంగా.
అవును.
చేయించినప్పుడు మనకి ఎక్కడా మనసు అనే ఆర్గాన్ ఎక్కడా ఎందుకు బయటపడలేదు? మరి ఉండాలిగా.
ఉండాలిగా.
పోనీ సరే, ఇది స్థూల శరీరం తీసుకున్నప్పుడు సరే లివరో కిడ్నీయో చేతిలో కాళ్ళో మోకాళ్ళు. మరి సూక్ష్మ శరీరంలో తీసుకున్నా నీకు 6 చక్రాలున్నాయి, 7వ చక్రం ఆఖరిది అనే చెప్పారు తప్ప, 7 చక్రాల గురించే చెప్పారు తప్ప సూక్ష్మ శరీరంలో కూడా మనసు యొక్క ప్రస్తావన ఎక్కడా లేదు.
మరేంటి మనసు అంటే?
అంటే లేని దానికోసం వెంపర్లాడుతూ ఉండడం అనే దాని పేరే మనస్సు.
<laughs>
అంటే ఎప్పుడైతే నీ ఆలోచనకి ఒక రూపాన్ని నువ్వు కల్పించుకుంటావో నీ మనస్సుగా భావిస్తూ ఉంటావు నువ్వు. అందుకే చూడండి, అప్పుడే నా మనసుకు బాలే, నా మనసు బాలే, నా మనసుకు నచ్చలే అంటే నీ ఆలోచన బాలేదు అక్కడ. నీ మనస్సు అంటే నీ ఆలోచనే. నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు అబ్బా మనసు హాయిగా ఉంది అంటే నీ ఆలోచన సక్రమంగా ఉంది. అబ్బా ఇప్పుడు నా మనసు బాలే అంటే నీ ఆలోచన స్థిరంగా లేదు. అంటే నీ ఆలోచనకి నువ్వు కల్పించుకునే రూపమే, దాని పేరే మనస్సు.
మనస్సు.
ఇక్కడ అదే మనోవాక్కాయ కర్మలు అంటే మనస్సు. ఆ మనస్సు అంటే నిలకడైనటువంటి ఆలోచన. ఎప్పుడైతే నిలకడైనటువంటి ఆలోచన ఉంటుందో మంచి వాక్ వస్తుంది.
అంతే.
ఎప్పుడైతే మంచి వాక్ వస్తుందో మంచి కర్మ అంటే ఏంటి? పని.
పని.
నువ్వు చేసే పని పేరే కర్మ. అబ్బా నా కర్మరా బాబు అంటారు. కర్మ కాదు అది కర్మ. అంటే నువ్వు చేసే పనిని బట్టే ఏది మంచి ఏది చెడు అనేది నీ చేతుల్లోనే ఉంది.
అంతే.
ఇది దీన్ని బట్టి మనోవాక్కాయ కర్మలు త్రికరణములు ఎప్పుడైతే శుద్ధిగా ఉండి నువ్వు ఒక్కసారి రామ అని, ఒక్కసారి కృష్ణ అని, ఒక్కసారి శ్రీమాత్రే నమః అని వచ్చి పలుకుతాడండి. నువ్వు ధ్యాయామి అనంగానే ఆవాహయామి అనంగానే వస్తారు, మనతో మాట్లాడతారు. కానీ వినేంత శక్తి నీకు కావాలిగా.
అవును.
ఆ భగవంతుడికి మనకి మధ్యలో మాయ అనేటటువంటి పొర, భగవంతుడికి నీకు మధ్యలో ఈ మాయ ఏం చేస్తూ ఉంటుంది? మనం అడిగిన దానికల్లా భగవంతుడు సమాధానం చెప్తున్నా మనకి వినపడదు. ఎందుకంటే అమ్మ గర్భంలో మాయలోంచి పుట్టాము, మళ్ళీ మాయలోనే పడిపోతూ ఉంటాము. ఆ పొరే ఈ ప్రపంచం, మాయ అనే పొర చుట్టూనే ఉంటాం. అమ్మ గర్భంలోంచి కూడా మనం మాయలోనే ఉంటాం, దాని పేరే మాయ.
అవును.
ఇదంతా మాయా ప్రపంచం. దీనికి ఎన్నో రంగులద్దింది అమ్మ. ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా మనం ఒక నామాన్ని జపిస్తూ ఉంటామో, ఒక నామాన్ని పలుకుతూ ఉంటామో, ఖచ్చితంగా భగవంతుడు పలుకుతాడు. ఎందుకంటే మనం పుట్టిందే అందుకు కదమ్మా. ఎందుకు పలకడు? మనం ఎందుకు పుట్టాము? మనల్ని మనం తరింపజేసుకోవడానికి, ఆత్మని పరమాత్మలో లీనం చేయడానికే మనం పుడతా.
అవును.
అందుకని త్రికరణ శుద్ధిగా నామం చేసుకోండి. 1000 నామాలు చేసామా, 1,00,000 నామాలు చేసామా, లేదా ఇన్ని వేల సార్లు చదివామా కాదు. ఎప్పుడైతే త్రికరణ శుద్ధిగా ఒక్క నామం చేసినా చాలు, మన జీవితం పలుకుతుంది.
అమ్మ పలుకుతుంది.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.